నువ్వు? ఐరన్ లెగ్స్ అని మాట్లాడతావా? ఏమయ్యా, జాగ్రత్తగా మాట్లాడు. ఏదన్నా ఉంటే ఎక్కువ తక్కువ మాట్లాడితే నాలుగు కోసేస్తాం ఇంకోసారి మాట్లాడితే. నీ పార్టీలో ఏమయ్యా, పార్టీ మీరు ఏమన్నా పెట్టి పుట్టించారా ఏంటి పార్టీని? ఎవరెవరు ఎక్కడెక్కడ నుండి వచ్చారో అందరికీ తెలుసు. ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. నువ్వు ఏదో మీ చెంచా మాటలు ఈనేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావేంటి? ఏంటి మెరుపు తీగలాగా కనపడుతుంది బాధితులా? ఎవరయ్యా బాధితులు? తీసుకురా ఇప్పుడు రా. మెరుపు తీగ కాదు, పెనమలూరు పులి బిడ్డ ఇక్కడ. ఏ నాటకాలు వేస్తే మర్యాదగా ఉండదు. మెరుపు రా ఒకసారి, మెరుపు తీగ కరెంటు తీగ చూపిస్తా. ఎక్కువ తక్కువ మాట్లాడి వేషాలు వేసావనుకో మర్యాదగా ఉండదు. ప్రతి దానికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి, ప్రతి విషయానికి నువ్వు సమాధానం చెప్పి తీరాలి. నీ ఇష్టం వచ్చినట్టుగా మీడియా ఉంది కదా అని ఎక్కువ తక్కువగా మాట్లాడేసి మైకుల ముందు మీ పబ్లిసిటీ పెంచుకోవడం కోసం మీ చెంచా నాయకుడు మాటలు నమ్మి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. ఎవరు ఏమయ్యా, నువ్వేంటో తెలుసా? నీ పేరేంటో అసలు తెలుసా? ఈ మండలంలో మండల మండల ప్రజా మండల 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 పార్టీ ప్రెసిడెంట్వి నువ్వు. మళ్ళీ చెప్పనా, మండల మండల ప్రెసిడెంట్వి నువ్వు, మండల పార్టీ ప్రెసిడెంట్వి. ఎక్కువ తక్కువగా ఎగాదిగా నీ అధికారం ఉందని నీ ఇష్టం వచ్చినట్టు కేసులు పెడితే క్షుద్ర పూజలని అది ఇది పెట్టావు, అధికారం ఉందని బోడే ప్రసాద్ గారు కళ్ళు మూసుకున్నారు, కేసులు పెట్టించారు. నేను యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే హైకోర్టు జడ్జి గారు చెప్పారయ్యా, ఇదంతా పొలిటికల్ రైవల్టీ అని తీసి మొహానేశారు. ఎక్కువ తక్కువ మాట్లాడమాక, ఏదో కోర్టుకి ఎక్కించావు కదా చూసుకుందాం. నీ బండి నెంబరు చెప్పనా? నీ బండి నెంబరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. ఊళ్ళో తిరగని సందు లేదయ్యా. రాత్రిపూట పదింటికి ఏ సందులో ఉంటుందో అందరికీ తెలుసు. నీ ఇష్టం వచ్చినట్టు ఆడాళ్ళని ఎగాదిగా మాట్లాడమాక.
పూర్తి బంగాళాఖాతంలో పెట్టారు. ఐదు వందలు సుమారు ఐదు వందల ఓట్ల తేడాతో ఓడిపోయావు నువ్వు. డిపాజిట్లు రాలే. అధికారంలో గెలుస్తాననే ఉద్దేశంతో వెళ్ళావు నువ్వు. అధికారంలో ఉండి కూడా గెలవలేకపోయావు. నీ నీ పరిస్థితి అది చిన్నగరాల గ్రామంలో. ఏమి ఒక్క కార్యక్రమం చేయలా నువ్వు, ఒక పేదవాడికి ఉపయోగపడలా, ఒక రోడ్డు వేయలా. ఏం చేశారని చెప్పి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి ప్రలాపం వెళ్తున్నాను, ఆలికి వస్తాను ఐకి వస్తాను అని మండల పార్టీ ప్రెసిడెంట్ బట్టి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడావు. అదేమన్నా నీ కంపెనీలోంచి ఏమన్నా పంపించావు నాకు? నీ లపాకి కంపెనీలోంచి? నీ సంస్కృతి అది. నువ్వు నీ నీ వృత్తి అది కాబట్టి అందరినీ అదే వృత్తిలో మాట్లాడుతున్నావు, అందరినీ కూడా అదే విధంగా బిహేవ్ చేసి మాట్లాడుతున్నావు. రాబోయే రోజుల్లో పిచ్చివాగుడు వాగితే మహిళలతోనే, తెలుగు మహిళలు, కుటుంబ మహిళలతోనే నీకు తగిన బుద్ధి చెబుతామని చెప్తున్నా. అలాగే అమ్ముకున్నా నేను, నీకు మళ్ళీ ఏదో అమ్ముకుని వ్యాపారం చేసి బతకట్లా నేను. ఎక్కడ వ్యాపారం బాగోపోతే అక్కడ వ్యాపారం బాగోపోతే బతకట్లా నేను. నేను ఓటేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నుంచోబెట్టాను నేను. అది నా యొక్క క్రెడిబిలిటీ. పోయావు, అది నీ చరిత్ర తెలుసుకో. పిచ్చి మాటలు మాట్లాడితే ఆ నాలుగులు కోస్తాను ఏం కోస్తాను అంటే ఎక్కడ ఇది కొయ్యాలో ఎక్కడ కారం పెట్టాలో మాకు తెలుసు. మహిళలతోనే నీ